హలో అండి, స్వీట్ పొటాటో అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకు మా పిల్లలకి చాలా చాలా ఇష్టం అండి. దీన్ని చిలగడ దుంప అంటారు కదా, మేము మోరంగడ్డ అని అంటామండి. మరి మీరేమంటారో నాకు కమెంట్ చేయండి. దీన్ని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకొని ఇలా పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఆయిల్ ఆయిల్ వేసి బాయిల్ చేసుకుంటానండి, బాగుంటుంది టేస్ట్. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక గిన్నెలో స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి ఈ ఆయిల్ ఒకసారి గిన్నె కొంచెం ఎంత అంటే ఇలా ఒకసారి ఇలా అటు ఇటు అనుకోవాలి, తిప్పుకోవాలి. తర్వాత ఇందులో మనం కట్ చేసి నీట్గా కడిపెట్టుకున్నటువంటి స్వీట్ పొటాటోస్ కూడా వేసుకొని అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ఇట్లా ఒకసారి షేక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మధ్య మధ్యలో ఒక నాలుగు నిమిషాలకు ఒకసారి ఇట్లా షేక్ చేసుకుంటూ సిమ్లో పెట్టి ఇలా బాయిల్ చేసుకోవాలి. పూర్తిగా బాయిల్ అయిన తర్వాత మనం ఒకసారి బాయిల్ అయిందో లేదో చాక్తోనో స్పూన్తోనో ఇలా ప్రెస్ చేసి చూసుకోవాలి. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మంచిగా బాయిల్ అయిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ పొటాటో రెడీ.